సైదాపురం మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల నుండి స్వయంగా అర్జీలు స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా సమస్యల పట్ల అలసత్వం వహించవద్దని, ప్రజలను కార్యాలయాల చుట్టూ కాళ్లచేతులు అరిగేలా తిప్పుకోకూడదని, అర్జీలకు తక్షణమే పరిష్కారం చూపాలని అధికారులకు ఎమ్మెల్యే కఠిన ఆదేశాలు జారీ చేశారు. ప్రజలతో నేరుగా మమేకమయ్యే ఈ కార్యక్రమం పాలనపై నమ్మకాన్ని మరింత బలపరుస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా నాయకులకు, ఇక్కడికి వచ్చేటువంటి సోదరి సోదరీమణులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సైదాపురం మండలంలో, సైదాపురం మండలం ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల్ని ప్రభుత్వం వీళ్ళు తిరగకూడదు. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలన్నీ కూడా ఈ ప్రభుత్వం సరిచేసి, గత ప్రభుత్వంలో మీకు తెలుసు, రీసర్వేర్ పెట్టి మరి రాజారెడ్డి గారు తాత్సుతేనట్టు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకొని పాస్బుక్లు ఇచ్చారు. అది ఎవరైతే పొలాలు ఉన్నాయో వాళ్ళ ముత్తాతలు తాతలు సంపాదించినటువంటి ఆస్తి అది. ఆ ఆస్తి మీద ఈయన ఫోటోలు వేసుకున్నాడు. ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో గతంలో వాళ్ళ వాళ్ళ ఆస్తులకి అది వాళ్ళ పేర్లే రావాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు వాళ్ళు చేసుకున్న భూములకు కూడా ఈరోజు మనం పట్టాదారు పాస్బుక్లు ఇస్తా ఉన్నాం. గతంలో వాళ్ళ ఇళ్లకు మార్చి, ఇళ్ల వాళ్ళకి మార్చి రీసర్వేలో రకరకాల తప్పిదాలు చేశారు. ఆ తప్పిదాలని మన గ్రామ సభల్లో చాలా మంది చెప్పుకోవడం, దానివల్లనే మళ్ళా అధికారులు పంపించి రిపోర్ట్ తెప్పించుకొని ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళ పేరుతో పాస్బుక్లు ఇస్తా ఉన్నాం. ఎవరు ఫోటోలు లేవు, ఎవరిదైతే ఆస్తి ఉంటుందో వాళ్ళ పేర్లే వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వ పొలం అయితే ప్రభుత్వం వస్తుంది.